Hi friends, welcome to Monkey Tillu channel. నేను మీ టిల్లు. చాలా బాగున్నాం, మీరు అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన వెస్టేజ్లోని చాలా వండర్ఫుల్ లైఫ్ ఉంది. ఎందుకు చెప్తున్నానంటే నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను. నేను కూడా వెస్టేజ్లో రావడానికి ఎయిట్ మంత్స్ నేను సతాయిస్తే ఇప్పటికి నాకు కంప్లీట్ చేసుకుని ఎయిట్ మంత్స్ అవుతుంది. నేను సిక్స్ మంత్స్ మా నుండి ఫుల్ సతాయించాను అనమాట. వెస్టేజ్ అన్న వెస్టేజ్ వెస్టేజ్ అని అంటే అసలు నేను పట్టించుకునేటువంటి కాదు. చాలా దూరం నుంచి వచ్చేవారు నా దగ్గరికి, నేను అసలు పట్టించుకునేటువంటి కాదు. ఈరోజు నేను దాన్ని పట్టుకున్న దగ్గర నుంచి ఒక కనీసం పడుకునేటప్పుడు, లేచేటప్పుడు, ఏ పని చేసినా సరే వెస్టేజ్ వెస్టేజ్ వెస్టేజ్. ఎందుకు అని అంటే దాంట్లో అంత లైఫ్ ఉంది. దీన్ని అర్థం చేసుకుంటే మీరు పడుకోరు, అర్థం కాకపోతే దీన్ని పట్టించుకోరు. అట్లుంటుంది అనమాట లైఫ్, మన వెస్టేజ్లో లైఫ్. సో చాలామంది డాక్టర్స్ ఉన్నారు, చాలామంది అడ్వకేట్స్ ఉన్నారు, చాలామంది పోలీస్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా చాలామంది గవర్నమెంట్ సెక్టర్ వాళ్ళే ఒక థర్టీ పర్సెంటేజ్ మన వెస్టేజ్ కంపెనీలో వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఒక డాక్టర్ గారు బా మేడం చాలా అద్భుతంగా మాట్లాడారు, చాలా సక్సెస్ అయ్యారు మన వెస్టేజ్లోకి వచ్చి. మేడం కూడా చాలా సతాయించారంటండి. సో మేడం మాటల్లో విందాము, ఏం చెప్పారు, ఎలా చెప్పారు, ఏంది అన్నది. ఈ మెసేజ్ మేడం మెసేజ్ విన్న తర్వాత అయినా సరే మీరు మైండ్ సెట్ మార్చుకోండి. ఎందుకు అనంటే మీరు బయట చేసే బిజినెస్లో కానీ జాబ్స్లో కానీ లైఫ్ లేదు. సో ఒకసారి ఈ వీడియో వినండి.
Good morning. నా పేరు మహాలక్ష్మి అండి. By profession I'm a doctor. So ఇక్కడ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ జాయిన్ అవ్వడానికి నేను చాలా టైం తీసుకున్నాను, త్రీ టు ఫోర్ మంత్స్. నాకు చెప్తూనే అన్నారు, బట్ నేను ఎక్కడా బిలీవ్ చేయలేదు అది. ఎందుకంటే సహజమే, బయట చూసాము, బయట చాలా ఫ్రాడ్ కంపెనీస్ ఉన్నాయి. సో ఇవన్నీ నాకు అవసరమా, నాకు మంచి ప్రొఫెషన్ ఉంది, ఆ వేలో నేను ఒక three to four months join అవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించలేదు. సో ఇంకా ఎక్కువ రిక్వెస్ట్ చేస్తున్నారు అన్న దాంట్లో నేను జాయిన్ అవ్వడం, సరే ఇంట్లోకి పర్పస్ కోసం తీసుకోవాలి కదా, అలా తీసుకోవడం స్టార్ట్ చేశాను. సో తీసుకున్న తర్వాత కూడా ఇంకొకరికి చెప్పడానికి నేను ఇష్టపడలేదు, ఎందుకంటే ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఒక కెరియర్ నడుస్తుంది. సో ఇప్పుడు ఎవరికైనా చెప్పి ఏదైనా ప్రాబ్లం అయిందంటే టోటల్ నా ఫిఫ్టీన్ ఇయర్స్ కెరియర్ స్పాయిల్ అవుతుంది. సో నాకు వద్దు, నేను మాత్రమే వాడదాము అనేసి డిసైడ్ అయ్యి మరి స్టార్ట్ చేశాను. సో మెల్లిమెల్లిగా ప్రోడక్ట్స్ని దాంట్లో ఉన్న పవర్ ఏంటో నాకు అర్థమైంది. ఎందుకంటే బయట చూస్తున్నాం హెల్త్ ఎంత ప్రాబ్లం అవుతుంది, ఇవన్నీ డైలీ నేను చూస్తూనే ఉన్నాను. సో నాకు అక్కడ ఎక్కడైతే బెనిఫిట్ అనిపించిందో మెల్లిగా ఇంట్లో మెంబర్స్కి షేర్ చేయడం స్టార్ట్ చేశాను. ఫ్యామిలీ మెంబర్స్కి, ఇన్లాస్కి, పేరెంట్స్కి, రిలేటివ్స్కి అలా షేర్ చేయడం స్టార్ట్ చేశాను. అండ్ బిజినెస్ బయటకు వచ్చేటప్పటికి మళ్ళీ స్టక్ అయిపోయాను. ఈ బిజినెస్ అంటే మార్కెటింగ్, నాకు అసలు అవేం తెలియదు. సో నాకు తెలిసిందంతా కూడా ప్రొఫెషన్ డిఫరెంట్, నేను ఎవరికి చెప్పలేను, ఈ సబ్బులు పేస్ట్ల గురించి నేను చెప్పలేను, ఇలాగే ఉండింది నా మైండ్ సెట్. కానీ నన్ను ఎవరైతే ఇంట్రడ్యూస్ చేశారో Deepak Singh sir, so first నన్ను మీట్ అయినప్పుడు వన్ ల్యాక్ చెక్తోనే వచ్చారు. సో తర్వాత ఆయన ఎయిర్ ఫోర్స్ లో వర్క్ చేస్తున్నారు సార్, వెళ్ళిపోయారు. మళ్ళీ ఫోర్ మంత్స్ తర్వాత నాకు లీవ్ ఉంటుంది, అప్పుడు మళ్ళీ వస్తా అన్నారు. సరే, ఇవన్నీ చాలా మంది దగ్గర విన్నాం, వింటూనే ఉంటాం అని స్లైడ్ తీసుకున్నాను. బట్ ఫోర్ మంత్స్ తర్వాత వచ్చారు two point eight lakhs cheque తోటి. ఓకే, సో ఫోర్ మంత్స్ లో ఆ చెక్ డిఫరెన్స్ చూసేటప్పటికి ఇక్కడ ఏదో జరుగుతుంది అనేది నాకు అర్థమైంది. ఎందుకంటే ఫిఫ్టీన్ ఇయర్స్ నేను అలా క్లినిక్ రన్ చేస్తున్నా, ఇన్కమ్ అయితే పెద్ద గ్రోత్ అనిపించలేదు. ఎందుకంటే కాంపిటీషన్ బయట చాలా పెరిగిపోతుంది. సో నా క్లినిక్ పక్కనే ఒక నాలుగైదు క్లినిక్స్ ఉంటాయి. సో కాంపిటీషన్ పెరిగిపోతుంది, ఇన్కమ్ అనేది గ్రోత్ పెరగట్లేదు. సో ఇక్కడ చూస్తేనేమో ఫోర్ మంత్స్ లో ఫిఫ్టీ పర్సెంట్ ఇన్కమ్ చేంజ్ అయింది. అండ్ అప్పుడు చిన్న కార్ ఒకటి ఇయాన్ కార్ తో ఉన్నారు. సో అక్కడికి వచ్చేటప్పటికి డబ్ల్యూఆర్బి కార్, కొత్త కార్ తీసుకొని వచ్చారు. సో కార్ వచ్చింది. నేను నా ఓన్ మనీతో, క్లినిక్ మనీతో ఎప్పుడు అంటే గుర్తుగా ఉండేంత పెద్ద గిఫ్ట్ నేను ఎప్పుడు కొనుక్కోలేదు. చిన్న చిన్న ఇంట్లో అడ్జస్ట్మెంట్స్ అంటే అవుతున్నాయి కానీ ఒక గుర్తుగా అయితే ఎప్పుడు కొనుక్కోలేదు. సో అక్కడ స్టార్ట్ అయింది నాకు, ఓకే నేను కూడా ఇది స్టార్ట్ చేస్తే నేను కూడా ఇలా తీసుకోవచ్చేమో, నాకు కూడా ఇలాంటి ఇన్కమ్ ఫెసిలిటీ ఉంటుందేమో. బట్ మార్కెటింగ్ అంతా కొత్త, ఏం రాదు. కానీ నేను చాలా భయపడ్డాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వెస్టీజ్ సిస్టమ్ ఎలా నేర్పించింది అంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. అంటే అట్లీస్ట్ నా పక్కింటి వాళ్ళతో కూడా నేను మాట్లాడేదాన్ని కాదు. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత పీపుల్తో, అంటే ఒక ట్రైన్లో జర్నీ చేస్తున్నా కూడా పక్క వాళ్ళని పరిచయం చేసుకుని వాళ్ళ యోగక్షేమాలు అడిగేంతగా నన్ను డెవలప్ చేసింది వెస్టీజ్ సిస్టమ్. సో అంత అంటే మనల్ని మనం ఒక గొప్పగా తయారు చేసుకునేంత నాలెడ్జ్ కూడా నాకు వెస్టీజ్ సిస్టమ్ ఇచ్చింది. సో దానికి నేను చాలా చాలా రుణపడి ఉన్నాను. And next thing, so work అందరూ చేస్తున్నారు, చాలా ఫేస్ అనే నాకు కూడా, అండ్ ఇంట్లో నుంచి కూడా ఎదురైంది ఏంటంటే మంచిగా క్లినిక్ రన్ చేసుకుంటున్నావు, నువ్వు ఎందుకు ఇలా సబ్బులు పేస్టుల గురించి ఒక్కొక్కరికి చెప్తూ ఉన్న పీపుల్ని కూడా పోగొట్టుకుంటున్నావు అన్నారు. బట్ అలాంటి టైంలో నేను ఈవెంట్స్కి అటెండ్ అవ్వడం స్టార్ట్ చేశాను. సో ఈవెంట్కి ఎందుకంటే నన్ను నాకు చుట్టూ ఉన్న వాళ్ళే లో చేస్తున్నారు, నువ్వెందుకు ఇలా, నీకు నీ వల్ల అవ్వదు, నీకు ఇదంతా వేస్ట్, ఇలా చెప్తుండేటప్పటికి ఆబ్వియస్లీ కాన్ఫిడెన్స్ అంతా పోతుంది కదా, ఓ నాకు అవ్వదేమో, ఇది ఇది నిజంగా జరగదేమో అనేసి. సో అలాంటి టైంలో నాకు సార్ కానీ మేడం కానీ ఈవెంట్స్కి అటెండ్ అవ్వండి అనేసి సక్సెస్ సెమినార్స్కి తీసుకువెళ్ళారు. అక్కడ నెంబర్ ఆఫ్ పీపుల్ని నేను చూస్తున్నాను ప్రతి ఈవెంట్లో కూడా. అంటే ఎడ్యుకేషన్ లేని వాళ్ళు ఇన్కమ్ తీసుకుంటున్నారు, మంచి మంచి ప్రొఫెషన్లో ఈవెన్ ఐఏఎస్ ఆఫీసర్ ఆ కేటగిరీ రేంజ్లో ఉన్న వాళ్ళు ఇన్కమ్ తీసుకుంటున్నారు. సో లాయర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ఇంతమంది ఇన్కమ్ తీసుకుంటున్నారు. అసలు ఏం చదువు రాని వాళ్ళు.
ఒక పొలంలో కూలి పనికి వెళ్ళేవాళ్ళు, రిక్షా నడుపుకునే వాళ్ళు, ఆటో నడుపుకునే వాళ్ళు, ఇలా కూడా తీసుకుంటున్నారు. సో అలా ప్రతి ఒక్కరిని నేను ఈవెంట్కి వెళ్ళిన ప్రతిసారి కొంతమంది పీపుల్ని చూసేటప్పటికి మళ్ళీ నాలో ధైర్యం స్టార్ట్ అవుతుంది. సో నేను కూడా చేయగలుగుతాను, నాకు కూడా నేర్చుకోగలుగుతాను. ఈ విధంగా చేస్తూ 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 టీమ్ని బిల్డ్ చేసుకున్నాను. సో ఫైనల్లీ ఆ కార్ ఫండ్ ఏదైతే ఉందో దాన్ని అచీవ్ చేశాను. సార్ నన్ను ప్రతిసారి స్టేజ్ పైన అడిగేవాళ్ళు, కార్ డిసైడ్ అవ్వండి అప్పుడు మీకు వస్తుంది అని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కార్ కాస్ట్లు నాకు తెలీదు, దాంట్లో ఎట్లాంటి ఫీచర్స్ ఉంటాయో నాకు తెలీదు. మాకుంది ఒక కారు, అదొకటే నాకు తెలుసు, నాకు డ్రైవింగ్ కూడా సరిగా రాదు అప్పుడు. సో ఓకే, నాకు అవన్నీ తెలిసేది కాదు. సో అక్కడ స్టార్ట్ చేశాను ఒక్కొక్క కారు డ్రైవ్ చేయడం. సో ఇది ఉంటే బాగుంటుంది, ఇది ఉంటే బాగుంటుంది, మొత్తానికి నా కలర్ అన్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో ఫైనల్ గా ఆ ఫండ్ అచీవ్ అయ్యాను, కారు కూడా తీసుకున్నాను. అది కూడా ఎప్పుడు ఉమెన్స్ డే రోజు ఒక బెలనో కార్ బ్లూ కలర్ తీసుకుని మా హస్బెండ్ కి గిఫ్ట్ గా ఇచ్చాను. సో అది నాకు లైఫ్ లో నిజంగా చెప్తున్నాను, ఒక ప్రెషియస్ డే అనిపించింది. ఎందుకంటే నా ఓన్ మనీతో నేను నా హస్బెండ్ కి గిఫ్ట్ ఇవ్వడం, అది అది కూడా ఉమెన్స్ డే రోజు. సో అది చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ నేను ఇంకొకటి ఇంకొక స్టెప్ నేను తీసుకున్నది ఏంటి అంటే, జనరల్ గా ఐడెంటిఫికేషన్, ఎక్కడికి వెళ్ళినా పలానా వాళ్ళ అమ్మాయి, పలానా వాళ్ళ వైఫ్, పలానా వాళ్ళ కోడలు, లేకపోతే ఇప్పుడు మా పిల్లలు వచ్చిన తర్వాత పలానా వాళ్ళ అమ్మ అనేసి ఇదే అడుగుతున్నారు. కానీ నాకంటూ నా పేరుకంటూ ఒక వాల్యూ ఎప్పుడూ నాకు లేదు. బట్ వెస్టీజ్లోకి వచ్చిన తర్వాత అండ్ బిఫోర్ కార్ తీసుకోక ముందు అంత నేమ్ లేదేమో, కార్ తీసుకున్న తర్వాత నా పేరుతోని గుర్తుపట్టడం స్టార్ట్ అయింది. అది ఏ రేంజ్కి వెళ్ళింది అంటే, బెంగళూరులో సిద్ధార్థ్ సార్ ట్రైనింగ్కి మా హస్బెండ్ వెళ్ళారు సార్. అక్కడికి వెళ్ళినప్పుడు మీరు మహాలక్ష్మి గారి హస్బెండ్ కదా అని చెప్పి ఫోటో దిగారు. సో అంటే ఆయన వచ్చి దాన్ని ఎన్ని రోజులు చెప్తూనే ఉన్నారంటే, ఆ నేను ఇంత వర్క్ చేస్తున్నాను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి, సో అలాంటి ఎక్స్పీరియన్స్ కంటే ఈ రోజు నేను తీసుకొచ్చిన ఎక్స్పీరియన్స్ నాకు చాలా బాగుంది. అంటే అంతమంది గుర్తుపట్టి, ఎక్కడో బెంగళూరులో పీపుల్ గుర్తుపట్టి చెప్పారు, సో ఈ బిజినెస్ లో చాలా గ్రోత్ ఉంది, చాలా పవర్ ఉంది, సో నువ్వు ఎప్పుడు స్టాప్ చేయొద్దు, నీకు ఏ హెల్ప్ కావాలంటే నేను అది చేస్తాను అనేసి. సో ఈ రోజు కూడా పిల్లల్ని తను చూసుకుంటున్నారు, నేను ఇక్కడికి వచ్చాను.
సో ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, మీకు ఏ విధంగా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ మెసేజ్ని, వీడియోని మీరు యూజ్ చేసుకోండి. లేదు నాకు ఇది అవసరం లేదు అని అనుకుంటే అవకాశాల కోసం చాలామంది మిమ్మల్ని అడుగుతారు, అరే ఏదైనా ఉంటే చూడు మావా, ఏదైనా ఉంటే చూడండి బావా, ఏదైనా ఉంటే చూడండి అని చాలామంది మనల్ని చాలామంది అడుగుతారు కదా.
సో మీకు ఓకే, మరి మాకులాగా వెయిట్ చేసేటోళ్ళు అవకాశాల కోసం చాలామంది ఉంటారు. డ్రీమ్స్ ఉండి అన్నీ ఉండి ఒక అవకాశం మాకు వస్తే మేము చేసుకుంటాం అనేటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ మెసేజ్ని మీకు వీలైనంత తొందరగా అందరికీ షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ ప్లాట్ఫామ్ని యూజ్ చేసుకుంటారు. నాలుగు కోట్ల మంది దీన్ని యూజ్ చేసుకుంటున్నారు మన వెస్టేజ్ దాన్ని. ఎందుకు అని అంటే బయట ఉన్న జాబ్స్ కానీ బయట ఉన్న బిజినెసెస్ కానీ ఎందులోనూ కూడా క్లారిటీ లేదు. లైఫ్ ప్రతి ఒక్కరికి కూడా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి. ఈ వెస్టేజ్లో అప్ అండ్ డౌన్స్ లేవు, ఒక రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేదు, ఒక టెన్షన్ లేదు, ఒక బాస్ లేడు, ఒక టైం పీరియడ్ లేదు, కార్ ఫండ్ ఉంది, ట్రావెల్ ఫండ్ ఉంది, హోమ్ ఫండ్ ఉంది. సో ఇలాంటి చాలా లీగలైజేషన్గా ఉంది. గవర్నమెంట్ కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీ జూన్లో దీన్ని లీగలైజేషన్ చేసింది. ఇండియాలో number one company Vestige. Out of కంట్రీస్లో కొన్ని వేల కంపెనీలో మన కంపెనీ థర్టీ ప్లేస్లో ఉంది. పాన్ ఇండియాలో ఎనిమిది వేల ఏడు వందల స్టోర్లు ఉన్నాయి. తెలంగాణలో మూడు వందల స్టోర్లు ఉన్నాయి, ఆంధ్రలో రెండు వందల డెబ్బై స్టోర్లు ఉన్నాయి. ఎక్కడైనా ఈ బిజినెస్ మనం చేసుకోవచ్చు. Thank you so much guys.